యెషయా గ్రంథం 41వ అధ్యాయము 20వ వచనం. నేను అరణ్యములో దేవదారు వృక్షమును తైల వృక్షమును నాటిస్తాను, అడవిలో తమాల వృక్షములను సరళ వృక్షములను నేరేడి వృక్షములను. అబ్బా, ఆ వృక్షాలన్నీ చదువుతుంటే ఎంత చక్కగా ఉన్నాయో, నోటితో పలకటానికే చాలా బాగున్నాయి కదండి. దేవదారు వృక్షాలు, తైల వృక్షాలు అంటే తైలము సువాసన వెదజల్లుతూ ఉంటుంది. కర్ణాటక రాష్ట్రంలో సేవ చేస్తున్నప్పుడు ఒక గ్రామానికి మేము వెళ్ళటం జరిగింది. ఆ గ్రామంలో మేము బస్ దిగి నడుస్తూ ఉంటే పొలాలు ఉన్నాయి. పొలాల్లోంచి నడుస్తూ ఉంటే సువాసన వస్తుంది. ఆ సువాసన నేను అనుకున్నాను, ఎవరైనా ఆ సెంట్ ఏమైనా ఆ పెర్ఫ్యూమ్ ఏదైనా రాసుకున్నారా మా టీంలో వాళ్ళు అనుకుని, మీరు ఎవరైనా పెర్ఫ్యూమ్ రాసుకున్నారంటే అక్కడ ఉన్నటువంటి స్థానికురాలు, మా టీంలో ఉన్నటువంటి ఆ ప్రాంతానికి చెందిన పాప అంటుంది, మీరు చూస్తుంది పిచ్చిగడ్డి కాదు తైలపు గడ్డి అంటుంది ఆవిడ. ఇది ఎలా అంటే లోపలికి తీసుకుని వెళ్తే అక్కడే మిషన్స్ కూడా ఉన్నాయి. ఆ గడ్డిని అక్కడికక్కడే వాళ్ళు మరి ఆ మిషన్లో వేసి ఆ రసం అంతా కూడా ఒక దానిలోకి వస్తుంది. ఈ రసం ఫ్యాక్టరీలోకి తీసుకెళ్ళి తర్వాత దేనికి అది సపరేట్ చేసి తైలంలాగా తయారు చేస్తారంట. కానీ అక్కడ మాత్రం ఆ పొలంలో రసం మాత్రం తీస్తున్నారు. ఆ తైలము, ఆ రసం ఎక్కడ పడిందో అక్కడ మట్టి కూడా మంచి సువాసన వస్తుంది. ప్రియులారా, దేవుని యొక్క సృష్టి ఎంత అద్భుతమైందో. ఈ రెండు కళ్ళు చాలవు, ఈ జీవితం చాలదు ఆయన సృష్టి కార్యాలు మనం తెలుసుకోవాలన్నా గ్రహించాలన్నా కూడా. ఒక చిన్న గడ్డికే అంత సువాసన పెడితే ఆయన పోలికలో సృజింపబడిన నీ జీవితానికి సువాసన దేవుడు పెట్టడా? అవును ప్రియులారా, నువ్వు ఆయన నాటుకున్న వృక్షానివి. అరణ్యం లాంటి స్థితిలో నేనున్నాను ప్రభా అంటున్నావేమో, అరణ్య ఘోష నా ఘోష అంటున్నావేమో, నువ్వు ఒక సువాసనతో కూడిన తైలపు వృక్షము అంటున్నాడు నీ దేవుడు. నిన్ను ఒక తైలపు వృక్షముగా సువాసనతో కూడినటువంటి ఆ కృపతో, ఆ కార్యాలతో నీ దేవుడు నిన్ను అలంకరించి దర్శించి బలపరచునుగాక. ఈ వాగ్దానము కూడా ప్రభువైన దేవుడు మీ యందు స్థిరపరచునుగాక.
ఆమేన్. ఆమేన్.